హైదరాబాద్ నగరంలో చెరువులను, కుంటలను, నాలాలను, గొలుసుకట్టు నాలాలను, ప్రభుత్వ భూములను కాపాడడం కోసం నూతనంగా వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం హైడ్రా అనే సంస్థను తీసుకురావడం స్వాగతించదగిన విషయం. అయితే ఈ హైడ్రా వచ్చిన తర్వాత హైడ్రా కమిషనర్ ఎవరైతే రంగనాథ్ గారు ఉన్నారో, ఈ రంగనాథ్ గారు చేస్తున్న హడావుడి ఏదైతే చూస్తుంటే కొన్ని కొన్ని చిన్న చిన్న వాళ్ళను కూల్చివేయడం, పెద్దవాళ్ళను వదిలేయడం అనే విమర్శలు ఏవైతే వస్తున్నాయో ఈ విమర్శలను పట్టించుకోవాల్సిన అవసరం లేదు రంగనాథ్ గారు. ఎందుకంటే ఒక మంచి పని చేసేటప్పుడు నష్టం జరిగేవాడు విమర్శిస్తూనే ఉంటాడు. అయితే ఈ కాలంలో చెరువులను, కుంటలను, ప్రభుత్వ భూములను కబ్జా చేసేవాడు రాజకీయ నాయకుడే ఉంటాడు. ఎవరైనా బిల్డర్ కబ్జా చేస్తుందంటే వాని వెనకంగా రాజకీయ నాయకుడే ఉంటాడు. ఖచ్చితంగా ఏ రాజకీయ పార్టీకి కూడా చెరువులను, కుంటలను కాపాడడంలో వాళ్ళకి చిత్తశుద్ధి లేదు. రంగనాథ్ను గాని హైడ్రాను గాని విమర్శించే అర్హత ఈ రాజకీయ నాయకులకు లేదు. అయితే 2012లో Nconvention ఏదైతే AkkineniNagarjuna, హీరో AkkineniNagarjuna కబ్జా చేసిన Nconvention మీద 2012లో లోకాయుక్తకు జనం కోసం ఫిర్యాదు చేయడం జరిగింది. లోకాయుక్త ఇచ్చిన ఆదేశాల మేరకు సర్వే జరుపుతున్నామని చెప్పి అప్పటి ప్రభుత్వం గాని అధికారులు గాని ఎలాంటి చర్యలు తీసుకోలేదు. నానా హడావుడి చేసి చివరికి నాగార్జునతోటి కుమ్మకైన అప్పటి తెరాస ప్రభుత్వము చిత్తశుద్ధితో వ్యవహరించలేదు. అయితే 2014లో కూల్చివేస్తున్నాం లేదా నాగార్జుననే కూల్చుకుంటున్నామని చెప్పి పతాక శీర్షికల్లో వార్తలు వచ్చిన సందర్భంలో దాన్ని ఎందుకు మీరు సర్వే చేస్తున్నారు ఎందుకు అని హైకోర్టు అడిగితే లోకాయుక్తలో సర్వే చేయమని చెప్పారు కాబట్టి సర్వే చేస్తున్నామని చెప్పిండ్రు. అయితే 2021లో లోకాయుక్తలో irrigation EE north tank division వేసిన రిపోర్టు 3 ఎకరాల 30 గుంటలు AkkineniNagarjuna Nconvention కబ్జా అయిందని రాతపూర్వక స్టేట్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది. 2021 నుంచి ఈ రోజు వరకు ఏం చేస్తున్నది అధికార యంత్రాంగం? మొత్తం గాడిద పనులు దోగుతుందా అని జనం కోసం ప్రశ్నిస్తున్నది. గత ప్రభుత్వాలు గాని ప్రస్తుత ప్రభుత్వం గాని చిత్తశుద్ధితో వ్యవహరిస్తే ఈ రోజు హైదరాబాద్ లో ఉండాల్సిన 1200 చెరువులు ఈ రోజు అన్యాక్రాంతం అయ్యేవి కాదు. అయితే హీరోయిజం పేరు మీద యువతను ఉర్రూతలూగిస్తున్న హీరోగా పేరొందిన AkkineniNagarjuna ఈ రోజు ఒక చిన్న చెరువును కబ్జా చేసి 3 ఎకరాల కోసం కక్కుర్తి పడడాన్ని జనం కోసం ప్రశ్నిస్తుంది. వెంటనే తన నిజాయితాన్ని, హీరోయిజాన్ని నిరూపించుకోవాలంటే Nconvention కబ్జా చేసిన చెరువును పూర్తి స్థాయిలో నాగార్జున తన సొంత డబ్బుతోటి పునరుద్ధరించాలని జనం కోసం డిమాండ్ చేస్తున్నది.